నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈ రోజుతో నీకు విడుదల తల్లి, అంటే నీ కష్టాలకి విడుదల. ఇన్ని రోజుల నుంచి నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా నేను సమాధానాన్ని ఇవ్వబోతున్నాను. అంతేకాకుండా నీకు మరొక అద్భుతం కూడా ఉంది. ఆ అద్భుతం ఏంటి అని అంటే, మరొక 4 రోజులలో నువ్వు కొత్త ప్రపంచాన్ని చూడబోతున్నావు తల్లి. నువ్వు అనుకుంటున్నావు, బాబా ఈ ప్రపంచంలో నాకు నిరాశ తప్ప ఏమీ లేదు అని నిరాశపడుతూ ఉన్న నీకు కొత్త ప్రపంచాన్ని చూడబోతున్నాను తల్లి. ఆ ప్రపంచాన్ని చూడడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని బాబా మనల్ని అడుగుతూ ఈ సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా బాబా పంపించే సందేశాలన్నిటికీ కూడా ఒక అర్థం అనేది ఉంటుందండి. ఏ కారణము లేకుండా ఇలాంటి సందేశాలు మన కంట పడనే పడవండి. అంటే ఈరోజు చెప్తున్నారనమాట బాబా, తల్లి నీకు విడుదల అనేది నీకు దొరకపోతుంది. అంటే నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా విడుదల. బాబా ఏంటి బాబా మీరు ఇలాగే చెప్తున్నారు, నాకు కష్టాలనేవి తప్పటం లేదు అని చెప్పి మనందరికీ కూడా అనిపించవచ్చండి. అలా అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే సమాధానం ఏంటి అనేది కూడా ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఇంకా ఈ కథలో అండి ఒక బాబా భక్తురాలండి. ఈవిడండి నిజంగా ఎన్నో కష్టాలండి. బాబా భక్తురాలికి ఇంకొక భక్తురాలు ఫ్రెండ్ అండి. ఇద్దరు భక్తురాళ్ళు ఉన్నారనమాట ఈ కథలో. వాళ్ళ గురించి తెలుసుకుందాము. ఎప్పుడు కూడా అండి బాబా భక్తులందరూ కూడా నిజంగా ఎంతో ప్రేమాభిమానాలతో చాలా సాఫ్ట్గా చాలా సున్నితంగా ఉండే మనుషుల్ని నేనైతే చూశానండి. ఇంతవరకు కూడా మన బాబా భక్తులు ఈ కుటుంబంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా నీతి నిజాయితీగా చాలా ప్రేమాభిమానాలతో ఉంటున్నారని నేను అనుకుంటున్నాను. బాబా ఎదురు చూసేది కూడా అలాగే. ఇది ఈ కథలో అండి ఇద్దరు భక్తులు ఉన్నారు. ఈ భక్తురాళ్ళలో ఫస్ట్ భక్తురాలండి బాబా అంటే చాలా ఇష్టం అనమాట. బాబా మీద నమ్మకం కూడా తనకి ఎంతో నమ్మకం అండి. ఆ ఇష్టం అని మాత్రమే కాకుండా బాబా నమ్మకం అంటే ఎంత గొప్ప నమ్మకము అని అంటే, ఆవిడకి ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చినా కూడా తను పెద్దగా బాధపడేది కాదండి. చాలా ఈజీగా తీసుకుంటూ ఉండేదన్నమాట. బాబా ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు అని అంటే నిజంగా ఇది ఏదో పోయిన జన్మలో చేసిన పాపమై ఉంటుంది, ఆ కర్మఫలాలే ఇప్పుడు అనుభవిస్తున్నామని కానీ, లేదంటే కనుక దీనికి ఏదైనా సరే ఒక మంచి కారణం ఉంటుందని కానీ, ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడల్లా కూడా తనని తనే ఒక ధైర్యపరుచుకుంటూ నిజంగా చాలా వరకు కూడా యాక్టివ్గా ఉంటుందండి. ఏదైనా మనందరము చూస్తూ ఉంటాం, చాలామంది ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తేనే అది చాలా పెద్ద ప్రాబ్లం లాగా ఊహించుకుంటూ, ఓ ఇలా అయిపోతుందేమో, అలా జరిగిపోతుందేమో అని టెన్షన్ పడుతూ మనల్ని మనమే వచ్చేసి బాధ పెట్టుకుంటూ ఉంటామండి. మన మనసుని మనమే బాధ పెట్టుకుంటూ ఉంటాం, టెన్షన్ అవుతూ ఉంటాం. కానీ తన అలా కానే కాదండి. ఇలా చూసిన తనని చూసిన ఇంకొక భక్తురాలండి, తనకి ఆ భక్తురాలికి కూడా బాబా అంటే ఇష్టం. తిని దగ్గరికి వచ్చిందనమాట. ఎప్పుడన్నా గుడికి వెళుతూ ఉన్నప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళు. ఇలా ఫ్రెండ్స్ అయ్యారనమాట ఇద్దరు కూడా. చాలా ఒక గుళ్ళో ఒకసారి అండి ఇలాగా చాలా పెద్ద క్యూ అనమాట అది. ఆ క్యూలో ఏమైంది అని అంటే తన కాల్ని, అంటే రెండో భక్తురాలు చూస్తుందనమాట ఈ భక్తురాలు వెనకాలే. తను చాలా సున్నితంగా మాట్లాడడం కానీ, తన మాటలు, తన చేతలు ఏదైనా సరే ఎంత గొప్ప నిదానం అంటే తనకి, తన ఆ క్యూలో నిలబడుతూ ఉన్నప్పుడు తన కాల్ని ఒక ఆయన బాగా తొక్కేశాడండి. తొక్కేసినప్పుడు కూడా తను అస్సలు కోప్పడలేదనమాట. సాయిరామ్ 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 అనుకుంటూ ఉందే కానీ ఆ ముందు ఉన్న ఆయన్ని ఏమి అన్ను అనలేదు, కనీసం మొహం కూడా మార్చుకోలేదండి. మొహం కొంతమంది ఏంటి అని అంటే కోపంగా పెడుతూ ఉంటారనమాట. అలాంటిది తను ఇలాంటి విధానాన్ని చూసి ఆ భక్తురాలికి చాలా ఆశ్చర్యం అనిపించేదండి. ఒకసారి అడిగిందనమాట. ఇంకా ఆ లైన్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఆ కాలు బాగా తొక్కేశారు, బ్లడ్ కూడా వచ్చిందనమాట. ఆవిడ్ని అడుగుతుందనమాట ఆ భక్తురాలు, ఏమండి ఇలాగా తొక్కేశారు కదా, బాధ అనిపించింది కదా, మీరు చూసి వెళ్ళకూడదా, ఏంటి ఇలా తొక్కేశారని కూడా అడగలేదేంటక్క మీరు అని చెప్పేసి ఆ భక్తురాలను అడిగితే తను చెప్పిందనమాట, అమ్మ అందరూ భక్తులే, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా కావాలని ఎవరు కూడా ఏ తప్పు చేయరు, అందరూ వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు దేవుణ్ణి భగవంతుడిని చూడడానికే వస్తూ ఉంటారు. అలాంటిది ఇది కూడా ఏదైనా సరే ఒక కారణం వల్ల జరిగి ఉంటుందే కానీ మన ఎదుటి వాళ్ళని అలా జరిగింది ఎలాగో బాధపడ్డాను నేను ఆ నొప్పి వల్ల, అలాంటిది నేను ఒక మాట అని వాళ్ళని బాధ పెట్టే కంటే నేను ఆ భగవంతుడిని సాయిరాం సాయిరాం అని చెప్పేసి అని అనుకుంటున్నాను అని అంటే బాబానే నిజంగా ఏదో ఒక రూపంలో మన నిదానాన్ని, మన ఓర్పుని పరీక్షించడానికే నాకు ఇలా పరీక్ష పెట్టారు అని నేను అనుకోగలుగుతాను అని తను చెప్పిందండి. చెప్పేసరికి అక్క మీరు ఎలా ఇలా ఆలోచించగలుగుతున్నారు అని చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఇంకప్పటి నుంచి తను తన దగ్గర నుంచి మంచి మంచి విషయాలను నేర్చుకోవటం, మంచి మంచి విధానాన్ని చూడటం అనేది జరిగింది. మనం కూడా అండి మన లైఫ్లో ఎంతో మందిని చూస్తూ ఉంటాం. వాళ్ళ దగ్గర నుంచి ఒక చెడు నెగిటివిటీ మాత్రమే కాకుండా మంచి మంచి విషయాలను కూడా మనం నేర్చుకోవడానికి ప్రయత్నించగలిగితే ఎప్పుడు కూడా అండి ఎవ్వరూ కూడా పూర్తిగా చెడ్డవాళ్ళు కాదు, పూర్తిగా మంచివాళ్ళు కాదు. అందువల్ల కొన్ని మంచి విషయాలు ఉంటాయి, కొన్ని చెడ్డ విషయాలు ఉంటాయి. అందులో మంచిని మాత్రమే మనం తీసుకొని చెడుని మనం ఈ చెవిలోంచి వింటూ ఆ చెవిలోంచి వదిలేయాలండి. అలాగే ఈవిడ దగ్గర నుంచి ఆ భక్తురాలు నేర్చుకున్న ఈ విషయాలకి తను ఎంతో వరకు కూడా, అక్క మీ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను, చాలా నిదానంగా ఉంటున్నారు, అందువల్లనేమో మీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా అది పెద్దగా అనిపించటం లేదు అని. కానీ ఈ రెండవ భక్తురాలి విషయంలో అండి, ఆవిడ నిజంగా చిన్న విషయానికి కూడా చాలా కోపడుతుందండి. ఎదుటి వాళ్ళని గబాల్ని ఏదో ఒక మాట అనేస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో బాబా ఇంకా కూడా పరీక్ష పెట్టాలి, ఇంకా కూడా పరీక్ష పెడితేనే ఎప్పుడైతే మనం పూర్తి శరణాగతి పొందుతామండి, బాబా పెట్టే పరీక్షలు అన్నిటినీ కూడా నిదానంగా ఓర్పుతో మనం మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేకాని మనం ఎదుటి వాళ్ళని దూషించడమో, మనల్ని మనం దూషించుకోవడమో అలా చేయనే చేయకూడదు. అందువల్ల తను ఎప్పుడైతే కనుక ఇలా కోపడుతూ ఉంటుందో చెప్తుందనమాట. ఈ ఫస్ట్ భక్తురాలు చెప్తుందనమాట, రెండో ఆవిడకి చెప్తుంది, అమ్మా మీరు ఇలా కోప్పడకూడదు, మీరు కొంచెం కష్టం వచ్చినా సరే ఎదుటి వాళ్ళ మీద చూపిస్తున్నారు, మీరు కఠినమైన మాటలతో ఎదుటి వాళ్ళని బాధపెడుతున్నారు, అది కూడా ఒక రకమైన కష్టమే కదా మీకు కూడా, మీరు ఎందుకు సైలెంట్గా ఉండండి, కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. మనం ఎలా అయితే సంతోషాన్ని అనుభవిస్తున్నామో కష్టాలను కూడా అలాగే స్వీకరించిన రోజునే కష్టం అనేది మళ్ళీ కూడా మన దగ్గరికి రాదు, సంతోషం లాగానే మాయమైపోతుంది అని. అంటే సంతోషంలాగానే మనం ఎలా అయితే ఎంజాయ్ చేస్తున్నామో అలాగే కష్టం కూడా వెళ్ళిపోతుందండి. కష్టాన్ని మాత్రమే మనం గట్టిగా పట్టుకొని అయ్యో కష్టం వచ్చిందే కష్టం వచ్చింది అని భయపడుతూ ఉండకుండా ఫ్రీగా వదిలేస్తే దాని పాటికి అది వెళ్ళిపోతుంది అని చెప్పి ఆవిడ చెప్పిన ఈ మాటలు అనేవి తనకి బాగా అర్థమయ్యేలాగా వినిపించాయండి. బాబానే తనకి చెప్తున్నట్టుగా అనిపించింది. అందువల్ల తనని చూసి ఇంకొక భక్తురాలు నేర్చుకుందనమాట. అందువల్లేనండి బాబా పెట్టే పరీక్షలకి మనకి కారణాలు అనేవి తెలియనే తెలియవు. అందువల్ల ఆ ఫస్ట్ భక్తురాలండి నిజంగా ఇంత ఓర్పుతో ఉండడం వల్ల తన జీవితం అనేది చాలా చక్కగా మారిపోయిందండి. చాలా సున్నితంగా మారిపోయింది. తను ఎంత సున్నితంగా ఉంటుందో అలా అలా మారిపోయిందండి. అందువల్ల తను ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఆ రెండో బాబా భక్తురాల్ని చూసినప్పుడు తను చెప్పిందనమాట, తను ముందు ఉన్నదానికంటే ఇప్పుడు తను ఇంకా కూడా హ్యాపీగా ఉండగలుగుతుందని. తన లైఫ్ స్టైల్ అనేది నిజంగా మారిపోయిందండి. ముందు ఉన్న కష్టాలన్నీ కూడా ఎలా అయితే ఓర్పుతో తను నిదానంగా తీసుకురాగలిగిందో అలాంటి ప్రపంచంలోంచి తను వేరే ప్రపంచానికి బాబా తీసుకువెళ్ళగలిగారండి. కానీ ఇలా ఎప్పుడూ కోప్పడుతూ టెన్షన్గా ఉండే ఆవిడకి ఆవిడ సమస్యలు అనేవి ఇంకా కూడా తన చుట్టూతే తిరుగుతూనే ఉన్నాయి. ఎందువల్లంటే తను గట్టిగా పట్టుకొని ఉండడం, అందులోంచి బయటికి రాలేకపోవడం వల్ల. మనందరము కూడా ఒక్కసారి ఇలా ఆలోచించగలిగితే నిజంగా బాబా పెట్టే కష్టాలకి సమాధానం ఏంటి అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇలా గనక ఉండగలిగితే ఖచ్చితంగా మనం కూడా బాబా అన్నట్టుగా 4 రోజులలో ఒక మంచి కొత్త జీవితాన్ని మనం చూడగలుగుతాం. కొత్త ప్రపంచానికి బాబా మనల్ని తీసుకువెళ్ళబోతున్నారనేది నిజమండి.
ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా మీరు కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక 10 మందికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఇలాగా సమస్యలతో సతమతమవుతూ అయ్యో కష్టాల నుంచి బయటపడలేకపోతున్నామే అన్న వాళ్ళందరికీ కూడా బాబా పంపించే ఈ సందేశాలు అనేవి ఒక్క పర్సంటేజ్ అయినా సరే వాళ్ళని మార్చగలిగితే నిజంగా మనం అంతకంటే చేయగలిగింది ఏమీ లేదండి. ఎన్నో లక్షలు వేలు ఇచ్చినా కూడా తీర్చలేని సమస్యలు అనేవి మంచి మాట వల్ల తీరతాయి అనడానికి మీరందరూ కూడా ఒక కారణం అవుతారనమాట. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.